ఆ నారాయణుడే ఆదిత్యులకు అందరూ తన పేరుతో తానే అందరూ ఉన్నాడు ఒకటి ఎందుకంటే శివుడు రుద్రుడుగా ఉంటూ రుద్రుల్లో ఒకడికి ఎలా ఉన్నాడో విష్ణు ఆదిత్యులుగా ఉంటూ ఆదిత్యుల్లో ఒకటిగా ఉన్నాడు అలా మొత్తం ధాతా మిత్రోర్యమా రుద్రో వరుణ సూర్యయే రచ భగో వివస్వాన్ పూష అచ అని చెప్తూ విశేషములు ఉన్నాయి కొన్ని చోట్ల శబ్దం దగ్గర రుద్ర శబ్దం కూడా చెప్పబడుతోంది ఆదిత్యాత్మక రుద్రుడు అని ఇక్కడ అర్థం చేసుకోవాల్సి అది పితృగానే మనం పితృదేవతలు అంటారు కదా పితృగణముల విశేషాలు మనం పరిశీలిస్తే పితృగణములు ప్రధానంగా అమూర్తము మూర్తం అని రెండు రూపాలు ఉంటారు ఇవి దేవతల్లో కూడా వర్తిస్తాయండి మూర్త అమూర్త అంటే ఆకారం లేకుండా ఉండే దేవతలు బదులు ఉంటారు ఆకారం ఎందుకంటే ఇంద్రియ శక్తి ఇంద్రియాన్ని ఆధారం చేసుకోవాలి కానీ ఇంద్రియమనే ఆకారం వచ్చింది ఆకారం అవసరం లేకుండా ఇంద్రియ శక్తితో ఉండేవి అమూర్తములు ఇది మూర్త అమూర్త దేవతల్లో మూర్త అమృర్తములు ఉంటారు పితృదే పితుర్ గణములలో వీటిని గణదేవతలు మొత్తం కలుగుని గణదేవతలు అనాలి కానీ పితృగణములో అమృర్త ముక్త అని ఉంటారు వీటి విషయం భారతంలో పురాణాల్లో ఉంటుంది దీప్త దీప్తేజాం నమస్యామి సదాం యోగ యోగచక్షుషా అని పితృదేవతకు నమస్కారం చేయడం ఉండదండి రుచి ప్రజాపతి వైరాగ్యం వచ్చిందని వేదాంతంతో గృహస్థాశ్రమం స్వీకరించకుండా వెళ్ళిపోతే పితృదేవతలు కనబడి మందలిస్తారు అప్పుడు ఆయన పితృదేవతను స్తోత్రం చేసి గృహస్థాస్త్ర స్వీకారం చేసి ధన్యుడైనట్లుగా మనకి పురాణముల్లో అనేక పురాణాలు కనబడుతుంది రుచి ప్రజాపతి కూడా పితృదేవతా స్థుతి అది విన్నా చదివినా కూడా పితృదేవత అనుగ్రహం లభిస్తుంది అని చెప్తారు ఇక్కడ పితృదేవత విజ్ఞానం ఇవాళ మనం తెలుసుకుంటున్నాం అమూర్త గణములు మూడుగా ఉంటాయి మూర్త గణములు మూడుగా ఉంటాయి ముగ్గురు కా దేవతలు మూడు గణములు అమూర్త గణములు వైరాజులు అగ్నిశ్వాత్తులు బరిషిషదులు వీళ్ళు అమృత గణమలు మూర్తగణములు సోమపులు హవిష్మంతులు ఆజ్యపులు సుఖాలీనులు వీళ్ళు నలుగురు మొత్తం నాలుగు మూడు కలిపి ఏడయ్యే మొదటి మూడు అమృత గణములు తర్వాత నాలుగు మూర్తగణములు అంటే వాళ్ళ మూర్తు రెండవ గాని స్పందన అనుగ్రహించడం ఇవన్నీ ఉంటాయి ఆకారం ఉండవు వీళ్ళు ఆకారముతో ఉన్నవాళ్ళు వీళ్ళు వీళ్ళు పితృదేవతలు అని చెప్పబడతారు ఇప్పుడు ఈ వైరాజులు అని చెప్పబడుతున్న పితరులు ఎవరైతున్నారో వారి మానసిక పుత్రికి పార్వతీదేవి ఇది ఒక రహస్యం అంటే పితృదేవతల మానస పుత్రుడిగా పరాశక్తి ఆవిర్భవిస్తుంది ఈ పితృదేవత వ్యవస్థ ఏం చేస్తుందంటే జీవుడి శరీరం చదివించిన తర్వాత వాడు గతులు ఎక్కడ ఏమిటి నిర్ణయించేది వాడి కర్మతి పితృదేవత వ్యవస్థే అని పితృదేవతను ఉద్దేశించి మనం క్రియ చేస్తే మన ఏ తండ్రి ఏ తాత ముత్తాత లేదా తల్లి అవ్వ ముత్తవ్వ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి సత్యత కలిగించేది పితరుడు వాళ్ళు ఇప్పుడు ఏ రూపాలతో ఎక్కడున్నారో మనకు తెలియదు కదా అందుకే మనం సమర్పించిన వాళ్ళు చూసి ఇప్పుడు వాళ్ళు ఏ రూపంలో ఉన్నారో ఆ రూపానికి కింద ఆహారంగా అందిస్తారు ఇది పితృదేవత చేసే ఇవన్నీ తెలియ ఇక్కడ పెట్టిన వాళ్ళకి వెళ్తుందా ఆయన పెట్టుకున్నప్పుడు పిజ్జా బాగా తినేవాడు కాబట్టి ఆప్తికల్లో అది పెడతాను ఆయనకి క్యాబేజీ కూర చాలా ఇష్టం అందుకే అది పెడతాను అంటే అప్పుడు ఆ నాలు ఇష్టం ఇప్పుడు చచ్చిన తర్వాత ఆ నాలుగు లేదు ఇది తెలుసుకోండి ఇక్కడ తెలివైన వాళ్ళగా వాడికి ఇక్కడ వేపలిష్టం కనుక పెడతాను క్యాబేజీ పెడతాను వీళ్ళు మేధావి అయిపోయినట్టు అవి ఆర్థికవంతంలో బెటరు మనం మామూలుగా వంకాయలు అంటే కూడా ఆర్థికంలో వినియోగించకూడదనే శాస్త్రం చెప్తుంది అంటే అర్థమేమిటి అంటే పితృదేవతా సంబంధమైన ద్రవ్యములవి ఏ దేవతకి ఏ ద్రవ్యం అనేది ఒక పద్ధతి ఉన్నదండి ఇక్కడ కొన్ని ఔషధాలు కలిపినప్పుడు ఆ ఔషధలో మరొకటి కలిపి పనిచేస్తుంది మొరుక కలిపితే వికటిస్తుంది అలాగే ఇవి కూడా కానీ ఈ దేహం పోయిన తర్వాత ఈ అభిరుచులు ఉంటాయని చెప్పడానికి లేదు ఈ దేహమే లేదు అది నాలి కనుక పితృగణములకు సంబంధించినవి చేస్తే వాళ్ళు ఏ రూపాలతో ఉన్నారో తెలుసుకుని వాళ్ళకు అందజేస్తారు వీళ్ళు ఉదాహరణగా పూర్వీకులు గతిమాలి జంతువుగా ఎక్కడో ఉన్నారనుకోండి ఈ పెట్టింది గడ్డిగా మార్చగడుస్తారు వాళ్ళు దేవతా లోకాలు ఉన్నారనుకోండి అమృతంగా మారుస్తారు మానవ లోకాలు ఉన్నారు అనుకోండి అన్నంగా మారుస్తారు తెలుసుకోవాలి కదా అది ఇచ్చే ఒక వ్యవస్థ నది పితృదేవతా వ్యవస్థ నువ్వు ఈ శరీరంతో ఫలానా తల్లిదండ్రులు కలిగే కనుక వాడు ఏ రూపంతో ఎక్కడున్నా నాకీ శరీరం ఉన్నంత కాలం వాళ్ళు శ్రద్ధ తీయడం నా బాధ్యత అనడం దానిలో ఉన్న అద్భుతమైన ఆలోచన అందుకే ఏదైతే మనకి తత్కాలతో అందమో బట్ అలౌకికం అంటారు ఇంద్రియాతీతములు అంటారు ఇంద్రియ అతీతములు అలౌకికములు అలౌకికములు ఇంద్రియాతీత సత్యాల గురించి మాట్లాడేటప్పుడు తక్కువను ఉపయోగించకూడదు అంటాడు విద్యాలయని స్వామి కానీ సగం తత్వం సగం తత్వం అయితే సగం నాస్తికం సగం ఆస్తికం వచ్చింది కానీ సగం ఆస్తిలో సగం నాస్తి కానీ కలిపి నాస్తికమే అంటారు ఆస్తికం మనం తెలుసుకోండి అని మనం అక్కడ లాజిక్లు అప్రోచ్ చేస్తూ ఆర్గ్యుమెంట్లు చేస్తే చల్లదండి అవి శరీరమే లేదు ఈ లేవు ఇది గ్రహించాలి జీవులు గతులు తెలియాలి అలాంటి వారు వంశ ప్రవర్తకులు పితృదేవతలు ఇప్పుడు చెప్పిన గణముల్ని ఆరాధన చేసినట్లయితే వాళ్ళ అనుకూలం ఉంటుంది అసలు ఇవాళ మనం ఇంతమంది దేవతను నమస్కరించుకునే యోగం మనకు కలిగింది ఈ ప్లేలన్నీ విని ఇక్కడికిక్కడ నమస్కరించకుండా చాలండి మీ జీవితాల్లో మంచి మార్పు వస్తుంది లేదా గుర్తు పెట్టుకుని దేవతా విజ్ఞానం మన సంస్కృతిలో ఉందని అనుకోవాలి ఎందుకంటే పురాణాల్లో దేవతా విజ్ఞానం చెప్పాలన్న చిరకాల వంశ ఇవాళ క్లుప్తంగా ఇక్కడ తీరుతుందండి దేవతా విజ్ఞానం పితృగణములు ఈ పితృగణములకు ఎంత శక్తి ఉంటుందంటే పరాశక్తి తనయగా వద్దామనుకున్నప్పుడు పరాశక్తిని గర్భంలో భరించే శక్తి ఎవరికి ఉండదు యోధిజు లేని వాళ్ళకు ఉండదు ఆ శక్తి అందుకే పితృదేవతల మానస పుత్రిక ఆ శక్తి ఉంటుంది పితృదేవతల వైరాజులు కనబడి పితృదేవతల మానస పుత్రిక మేనాదేవిగా ఉద్భవించి హిమవంతుడి చేపట్టింది హిమవంతుడు కూడా మామూలు మానవుడు కాదు కదా కానీ ఒక దేవత పర్వత అధిదేవత అక్కడ ఆమె గర్భంలో వచ్చింది పార్వతీదేవి ఆ కథ వేనమాట మళ్ళీ ఆ పరాశక్తి ఆవిర్భవిస్తుంది అంటే మానవ జన్మ పొంది రావాలమ్మవారు మానవ జన్మ అంటే పరాశక్తి అయోనిజిగా రావులావా తప్ప యోనిధిగా రాలేదు అప్పుడు ఒక పితృదేవతల మానస పుత్రిక ఆవిడ జనక మహారాజు పత్నిగా వచ్చింది మానవకాంతగా వచ్చింది ఆమె మానవకాంతగా వచ్చింది కనుక గర్భంలో భరించలేదు ఆ పరాశక్తి అని మానవకాంతగా వచ్చినప్పుడు ఆ పరాశక్తి సీతమ్మగా భూమి ఎందుకు దొరికింది అప్పుడు ఆమె కన్న పెంచిన తల్లిగా ఆవిడ కనుకొచ్చింది అదే విధంగా పితృదేవతల యొక్క మరొక పుత్రి కళావతి అనే పేరుతో వృషభానుడు అనే గోపాలానికి పత్నిగా వచ్చింది అయినా పరాశక్తి రావాలంటే ఈమె మానవ పత్నిగా వచ్చింది కదా కాబట్టి ఆమె గర్భంలో ఉండడం కష్టం కానీ పితృదేవత మానస పుత్రికి ఈ రూపంతో వచ్చింది కనుక ఆమె చేత పెంచబడ్డానికి సిద్ధపడి గోలోకవాసిని అయిన పరాశక్తి రాధాదేవి ఆవిడ దసా అనే ప్రాంతం దగ్గర ఉన్న రావల్ అనే ప్రాంతంలో పద్మవు స్వయంగా అయోరుది ఉద్భవించి ఆమెని తల్లిగా ఎంచుకున్నదండి ఇక్కడ ఇది పితృదేవతలు మానస పుత్రికలు గురించి తెలుసుకోవాల్సిన విజ్ఞానం ఏ పితృదేవతలు ఎవరు మానస పుత్రికలు వాళ్ళు మానస పుత్రికలే కానీ వాళ్ళకి మళ్ళీ సంతానంగా కలిగిన వాళ్ళు గారు దేవతలు కదా ఈ విషయం హరివంశంలో చాలా విస్తారంగా కనబడుతుంటుంది ఇక్కడ ఈ విధంగా పితృగన విశేషం అని చెప్పుకున్నాం దాని తర్వాత విశేషంలో ఇప్పుడు రుద్రుడు అయ్యారు ఆదిత్యులు అయ్యారు వసువుల గురించి కూడా మనం ప్రస్తావన చేసుకుంటే వసువులు నామములు చెప్పబడుతూ వసువులు అష్టవసులు అని ప్రధానంగా వాళ్ళ గురించి కూడా మన పురాణం ఇస్తున్నాయి అష్టవశువు స్వరూపం కూడా మనం నమస్కారం చేసుకుని ఇక సాధ్యులు మొదలైన దేవతల గురించి కూడా వివరించారు సాధ్యులు వసువుల గురించి మనం కూడా గమనించుకున్నట్లయితే ఇక్కడ సాధ్య దేవతలు పితలో సాధ్యులు అన్నప్పుడు మనో మంత ప్రాణో భరోపాన నిర్భయో నరకశ్చైవ దంశో నారాయణో వృష ప్రభుశ్చేతి ద్వాదశ దేవతా అని చెప్తున్నారట వీళ్ళ పేర్లు మను మంత ప్రాణుడు భరుడు అపానుడు వీర్యవాన్ నిర్భయుడు నరకుడు దంశుడు నారాయణుడు వృషుడు ప్రభువు మొత్తం పన్నెండు మంది సాధ్య దేవతలు వీరు ఎటువంటి వారు అంటే వీరు గురించి తెలియజేసే శాస్త్రం ఏముంటుందంటే ప్రజాపతి సృష్టికి సాధన భూతములైన దేవతా తత్వములు సాధ్యం అంతే కదా మనం చేసే సాధనల్ని పరిశీలించే శక్తులు సాధ్యులు అని చెప్పారు ఇలా మనకి దేవతల పేర్లన్నీ వివరించబడుతూ పితృదేవతలు ఆదిత్యులు వసువులు మొదలైన వారిని అందరినీ ప్రస్తావన చేశారు అష్టవశువుల్ని స్మరించుకుని ఏకాదృద్ధులను వీళ్ళందరినీ మనం తెలుసుకుంటున్నాం ఇంతమంది తో పాటు మరో ఇద్దరు ఉన్నారండి వాడు అశ్విని దేవతలు అంటున్నాం నాసత్యుడు దర్శనుడు ఇద్దరు అశ్విని దేవత దేవ వైద్యులు నాసత్య దసరా అంటే వైద్యం రెండు విధాలు ఉంటుందన్నారు ఒకటి దయగ్నైజ్ ఒక ప్రకరణం నిదానము అంటారు దాన్ని అంటే రోగం ఏంటో తెలుసుకుంటే మొదటి ప్రక్రియ రెండవ ప్రక్రియ చికిత్స కానీ మొదటిది నాసత్యుడు రెండు దశ్రుడు అది తెలుసుకోవాల్సింది ఇవి దేవతాగణంలో అయితే ఈ వసూలు ఎంతమంది అన్న ఎనిమిది రుద్రుడు చెప్పండి పదకొండు ఆదిత్యులు పన్నెండు మొత్తం ఎంత ముప్పై ఒకటి అశ్విని దేవతలు ఇద్దరు వీళ్ళని ఒక దగ్గరికి తెచ్చి ముప్పై మూడు అన్నారు వాళ్ళకి సహాయ శక్తులు బృందములు చాలా ఉంటాయి ఒక ఆఫీస్ పెడితే స్టాఫ్ ఉండరు అండి వీళ్ళకి బృందములు ఉంటాయి బృందములకు కోటి పేరు సమూహం కోటి అనిపోయారు ముప్పై మూడు కోట్లు అంటే ఇదే ముప్పై మూడు కోట్ల దేవతలు అంటే ఇది మన దేవుళ్ళు ఎవరు అక్కడ వేరు ఇలా మనం పరిశీలించినట్లయితే వీళ్ళందరినీ కలిపి మనం చూసి మొత్తం గణముల సంక్షేమత పరిశీలించి నిర్ణయిస్తే మొత్తం ఎంతమంది వస్తారు ముప్పై మూడు కాకుండా ఇంకా చెప్పారు చూడండి ఇక్కడ